వృద్ధులను టార్గెట్ చేసి పెళ్లి చేస్తామంటూ నమ్మించి మోసం చేస్తున్న ఇద్దరు కిలాడి లేడీలను సికింద్రాబాద్ మహంకాళి పోలీసులు అరెస్ట్ చేశారు. పేపర్లో వృద్ధులకు మంచి సంబంధాలు ఉన్నాయంటూ యాడ్ ఇచ్చి వారు సంప్రదించగానే పెళ్లి చేస్తామంటూ వధువు సిద్ధంగా ఉందని షాపింగ్ చేయిస్తారు. రేపు పెళ్లి సమయానికి చెప్పిన గుడికి రమ్మని షాపింగ్ చేసిన నూతన వస్త్రాలతో పారిపోతారు. ఇలా వీరిపై పలు కేసులు నమోదు కాగా మహంకాళి పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ 80 ఏళ్ల వృద్ధుడిని చందన బ్రదర్స్లో 2 లక్షల రూపాయలు షాపింగ్ చేయించి ఆ నూతన చీరలు తీసుకుని ఉడాయించారు. రేపు పెళ్లి అని చెప్పి ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడంతో మహంకాళి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దిల్సుఖ్ నగర్ ప్రాంతానికి చెందిన తాయారమ్మ, మల్కాజ్గిరికి చెందిన స్వాతిని అరెస్ట్ చేశారు. సంపన్నులుగా వృద్ధులతో పాటు ప్రభుత్వంలో సీఎంల వద్ద పనిచేసి రిటైర్మెంట్ తీసుకున్న ఉద్యోగులు కూడా వీరి చేతిలో మోసపోగా మ్యారేజ్ బ్యూరో పేరుతో చాలా మందికి టొకోరా వేసినట్టు పోలీసులు వెల్లడించారు.
అని ఖమ్మం జిల్లా వాసి. అతనికి 80 ఏళ్ళు ఉంటాయి. 70 ఏళ్ళ వయసులో భార్య చనిపోయింది. ఆయన వృద్ధాశ్రమంలో ఉంటున్నాడు. 1 ఇయర్ కింద పేపర్లో పెళ్లి ప్రకటన ఒకటి వచ్చింది. 60 ఏళ్ళ వృద్ధులకు వివాహం చేసుకుంటాము, ఉద్యోగస్తులు అయి ఉంటే అట్లా అని చెప్పి ఒక ప్రకటన రావడంతో ఆ ప్రకటన బేస్ చేసుకొని ఈ చిన్నకొండయ్య వాళ్ళకు ఫోన్ చేయడం జరిగింది. చిన్నకొండయ్య ఫోన్ చేస్తే వాళ్ళ వివరాలు తాయారమ్మ ఎలియాస్ సరస్వతి చైతన్యపూర్లో ఉంటుంది, కొన్నాళ్ళు పీజీఎన్టీ కాలనీలో ఉండేది. అదే సందర్భంలో ఖమ్మానికి చెందినటువంటి కూనపరెడ్డి స్వాతి అని చెప్పి కూడా పరిచయం అయినారు. వాళ్ళిద్దరు కలిసి ఒక మ్యారేజ్ బ్యూరో అని చెప్పి ఓపెన్ చేసి ఈ ఎవరైతే భార్య లేని వాళ్ళు ఉంటారో వృద్ధులను చూసి, ఎంప్లాయీస్, రిటైర్డ్ అయిన ఆఫీసర్స్ ఇటువంటి వాళ్ళని చూసి పేపర్ ప్రకటన ఆధారంగా వాళ్ళకి ఫోన్ చేసి మా దగ్గర మీకు సరిపోని సంబంధం ఉన్నదని చెప్పి పిలుస్తారు. పిలిచిన తర్వాత ఒకసారి రెండుసార్లు ఇట్లా ఫోన్లో మాట్లాడిన తర్వాత వాళ్ళని హైదరాబాద్ పిలిపించి హైదరాబాద్లో పెళ్లి చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి పెళ్లి చేసుకోవాలంటే బట్టలు కొనుక్కోవాలి, నగలు కొనుక్కోవాలి అవి అని చెప్పి వాళ్ళతోటి షాపింగ్ చేపించేసి బట్టలు గట్ట కొనిపించేసి బంగారం గట్ట కొనిపించుకుని తీసుకున్న తర్వాత రేపు పెళ్లి పెట్టుకుందాము, రేపు పెళ్లి కాడికి పలానా చోట పెళ్లి చేసుకుందాము, అక్కడికి మేము వస్తాం, మాతోటి మీరు రండి, మీ వాళ్ళు గుడిలో ఒక ప్లేస్ చెప్తారు, గుడి కానీ ఏదన్నా మ్యారేజ్ చేసుకునే ప్లేస్. వీళ్ళు చెప్పిన తర్వాత ఇద్దరు కూడా ఎవరి ప్లేస్కి వాళ్ళు వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఫోన్ పనిచేయదు. ఇతను ఈ ఎవరైతే ఈ చిన్నకొండ ఉన్నాడో అతను కూడా ఆ విధంగా మరుసటి రోజు పెళ్ళి పెట్టుకున్నాం కదా, పెళ్లి కాడికి రావాలి కదా, వాళ్ళు రాలేదు ఏందని చెప్పి ఫోన్ చేస్తే వాళ్ళ ఫోన్ స్విచ్ ఆఫ్లు ఉన్నాయి. ఆ తర్వాత అతను వాళ్ళకు షాపింగ్ చేపించినటువంటి బట్టలు కానీ గోల్డ్ కానీ తప్పు జరిగిందని చెప్పి గ్రహించి అతను మహంకాళి పోలీస్ స్టేషన్లో పోయిన సంవత్సరం అక్టోబర్లో ఇవ్వటం జరిగింది. వాళ్ళ ఫోన్ నెంబర్స్ని ట్రేస్ చేస్తే అన్నీ కూడా ఫేక్ అడ్రస్లు, తర్వాత వేరు వేరు పర్సన్స్ పేరు మీద వాళ్ళు సిమ్ కార్డ్స్ తీసుకొని రకరకాల అడ్రస్లతోటి వాళ్ళు ఏదే కానీ నేరస్తులు నేరానికి ఒక్కసారి రెండుసార్లు మాత్రమే వాడి ఆ ఫోన్ సిమ్లను మార్చేవాళ్ళు. ఆ విధంగా ఉన్న తర్వాత ఎవరైతే ఈ లేడీ ఉన్నదో ఫ్రీక్వెంట్ కాల్స్ ఆధారంగా ట్రేస్ చేసి తర్వాత వీళ్ళు డబ్బులు దిల్సుఖ్ నగర్లోని ఒక మీ సేవా సెంటర్లో డ్రా చేసేవాళ్ళు. ఆ మీ సేవా సెంటర్ అతని యొక్క ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఫొటోస్ బేస్ చేసుకొని మేము మా ఎస్ఐ జాన్ చాకచక్యంగా విచారించి ట్రేస్ అవుట్ చేసి వాళ్ళని పట్టుకొని వచ్చి అరెస్ట్ చేయటం జరిగింది. వాళ్ళ పేర్లు కాటారం తాయారమ్మ, ఎలియా సరస్వతి. వీళ్ళు ఎన్టీఆర్ కోనసీమ జిల్లాకు చెందిన లేడీ, కానీ హైదరాబాద్లో సెటిల్ అయి ఉన్నారు. అదేవిధంగా ఖమ్మం జిల్లా మధిరకు చెందినటువంటి స్వాతి, వాళ్ళు ఇక్కడ ఈసీఎల్లో ఉంటారు. ఇంతకుముందు వాళ్ళందరూ కూడా చైతన్యపురి లిమిట్స్లో దిల్సుఖ్నగర్లో ఉండేవాళ్ళు. అప్పటి నుంచి కూడా వీళ్ళు ఈ మ్యారేజ్ బ్యూరో అని చెప్పి పేపర్ ప్రకటనలు ఇస్తూ ఎవరైనా వృద్ధులు, వయసు అయిపోయిన వాళ్ళు వాళ్ళకు తోడుగా మహిళలు కావాలంటే వాళ్ళని పిలిపించి డబ్బులు తీసుకొని మోసం చేస్తున్నారు కాబట్టి వీళ్ళ మీద కేసులు కట్టి అరెస్ట్ చేసి జైలు పంపడం జరిగింది. అరెస్ట్ చేసి ప్రొసీజర్ ప్రకారం వాళ్ళని కోర్టు ప్రొసీజర్ ప్రకారము వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది.
ఎంతమంది మోసం చేసినట్టు గుర్తించారు సార్ ఇప్పటి వరకు వాళ్ళు?
దాదాపు వాళ్ళు మన నోటీస్కి వచ్చిన వాళ్ళే ఒక 5-6 మంది ఉన్నారు. ఇంకా ఎవరే కానీ ఒకవేళ వాళ్ళ బారిన పడిన వాళ్ళు ఉంటే వెరిఫై చేసి వాళ్ళు ఉండి వచ్చి ఇక్కడ మహంకాళి పోలీస్ స్టేషన్లో జాన్ ఎస్ఐని కలవచ్చు అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎవరైనా అంటే ఇప్పుడు ఇంతకుముందు అరెస్ట్ చేయాలా, ఇదే ఫస్ట్ టైమా వీళ్ళు, లేకపోతే ఎవరైనా ఇంతకుముందు ఫిర్యాదు చేశారా వీళ్ళ పైన?
వాళ్ళు మనకు చెప్పిన దాని మన దగ్గర ఇతను ఒక్కడే ఫిర్యాదు చేసినాడు. వాళ్ళ యొక్క సిడిఆర్స్ ఆధారంగా మనం వెరిఫై చేస్తే చాలామంది బాధితులు ఉన్నట్టుగా మనకు తెలిసింది. కానీ ఎవరు కూడా ముందుకు వచ్చి చెప్పడానికి సుముఖంగా లేరు. ఒకవేళ ఎవరైనా బాధితులు వచ్చి మనకు చెప్తే డెఫినెట్గా వాళ్ళ ఫిర్యాదుల